Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి ఫ్రై చేసి చూపిస్తానండి. పిల్లలు కొంతమంది కాకరకాయ అంటే ఇష్టపడని పిల్లలు కూడా తింటారండి. ఇలా చేస్తే ఈ పొడులు వేసి చేశారంటే చూశారు కదా, శుభ్రంగా పైన తొక్కంతా తీసేసుకొని శుభ్రంగా కడిగి సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. మనకి ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల కాకరకాయలో ఉన్న చేదంతా పోయిద్దండి. ఎందుకంటే ఉల్లిపాయలు కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి మనం తింటుంటే చేదుగా కాకుండా కొంచెం స్వీట్గా ఉంటుందండి కాకరకాయ కారము. అందుకని ఉల్లిపాయలు వేసి చేస్తే పిల్లలు కూడా కాకరకాయ చేదు లేకుండా ఉంటుంది కాబట్టి తింటారండి. అందుకోసం నేను స్టవ్ మీద కడాయి పెట్టుకొని సరిపడినంత ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్దండి కాకరకాయకి. సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఆనియన్స్ మరీ ఫ్రై అక్కర్లేదండి, ఎందుకంటే కాకరకాయ చాలా టైం పట్టిద్ది కదా ఫ్రై అవ్వటానికి. కాకరకాయతో పాటే ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతాయండి. మనం కొంచెం ఒక 2 మినిట్స్ ఉల్లిపాయలు వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని కలదిప్పుకొని తర్వాత సరిపడినంత సాల్టు పసుపు వేసుకోవాలండి. కాకరకాయలు ఫ్రై అయ్యేలోపు మనం దాంట్లోకి వేసుకునే పొడి ప్రిపేర్ చేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, 1 టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పు, అలాగే దీంట్లోకి చిన్నుల్లిపాయలు కూడా వేస్తున్నానండి. ఒక 10 రెమ్మలు ఉంటాయండి, అవి వేసాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి వేస్తున్నానండి. ఇది కొబ్బరి పొడి అండి. 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి వేసాను. అలాగే సరిపడినంత కారం కూడా వేస్తున్నాను. మనం తినేంత కారం కూడా వేసుకొని వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా గినక కారం వేస్తే కాకరకాయ కారం చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈలోపు సగం వరకు ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఫ్రై అవ్వాలండి. చూసారు కదా, ఉల్లిపాయలు వేయడం వల్ల కాకరకాయ చేదంతా పోయిద్దండి. ఇదైతే మంచి చిట్కా అండి. చూసారు కదా, చాలా వరకు 90% ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కారపొడి దీంట్లో వేసేసుకుందాము. ఈ కారపొడి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. కారం ఎక్కువసేపు ఉంచితే మాడిపోతుంది. 2 మినిట్స్ ఉంచి మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది రెడీ అయిపోయింది. దీన్నైతే పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి. నేనైతే ఎప్పుడు ప్రిపేర్ చేసినా ఇలానే ప్రిపేర్ చేస్తాను. మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.